Machilipatnam N H sixty five పక్కన కేవలం పదమూడు వేలకే గజం. Sunny Sands gated villas, K B P developers.
Andhra Pradesh రాజకీయాలలో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత వారం రోజులుగా వైఎస్ షర్మిల తనయుడు వైఎస్ రాజారెడ్డి రాజకీయ అరంగేట్రం చేస్తారనేటువంటి వార్తలు వస్తున్న సందర్భంలో తాజాగా దాన్ని నిజం చేస్తూ ఆ యొక్క వార్తలకు పూర్తిగా బలాన్ని చేకూరుస్తూ ఇప్పుడు ఏకంగా షర్మిలతో పాటుగా టూర్లోకి పొలిటికల్ టూర్లోకి బయలుదేరారు ఆమె యొక్క తనయుడు రాజారెడ్డి. ఆరడుగుల బుల్లెట్ రాజకీయంలోకి అడుగు పెట్టేందుకు సిద్ధమైనట్టుగా దీంతో కనిపిస్తుంది. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు విజయమ్మ ఆశీర్వాదాలు కూడా తీసుకుని రాజారెడ్డి షర్మిల కొడుకు అక్కడి నుంచి బయలుదేరినటువంటి దృశ్యాలు కూడా ఇప్పుడు వైరల్గా మారాయి. దీంతో రాజారెడ్డి రాజకీయ అరంగేట్రం ఖరారైపోయింది, సిద్ధమైపోయింది అనేటువంటి విషయం కూడా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఉల్లి మార్కెట్ సందర్శన కోసం వైఎస్ షర్మిల ఈరోజు బయలుదేరింది ఉదయం సోమవారం. ఆ ఉల్లి మార్కెట్ సందర్శనలో భాగంగా రాజారెడ్డి కూడా తనతో పాటు వెంట తీసుకువెళ్లి ప్రజా సమస్యలను భాగంగా దాన్ని మొదటి పర్యటన అని చెప్పొచ్చు. రాజకీయంగా అఫీషియల్గా కొడుకుతో పాటుగా వెళ్ళినటువంటి పర్యటన అంటే దీంతోనే రాజకీయ అరంగేట్రానికి బీజం పడిందనేటువంటి విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక వైఎస్ జగన్కి పోటీగా ఇప్పుడు అల్లుడు రాజారెడ్డి రంగంలోకి దిగినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పటికే అన్నా పైన షర్మిల గత కొన్ని సంవత్సరాలుగా పొలిటికల్ యుద్ధాన్ని కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికలలో కాంగ్రెస్ పేలవ ప్రదర్శన చూపించినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతో షర్మిల ముందడుగు వేస్తున్నారు. పార్టీని బలోపేతం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కీలకంగా మారేందుకు వ్యూహాత్మక అడుగులు వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే మరొక ఆయుధాన్ని బయటకు తీసినట్టుగా కనపడుతుంది. తన కొడుకు రాజారెడ్డిని రాజకీయ అరంగేట్రానికి సిద్ధం చేసినట్టుగా కూడా మనకు స్పష్టంగా దీన్ని బట్టి అర్థమవుతుంది. గత కొన్ని రోజులుగా ఈ అంశాలు వైరల్గా మారాయి. షర్మిల కొడుకుని రాజకీయంలోకి తీసుకువస్తున్నారనేటువంటి వార్తలు వైరల్గా మారినా కూడా వాటిని చూసి చూడనట్టుగా వదిలేసి వైఎస్ షర్మిల దీనికి సంబంధించి ఎలాంటి కౌంటర్ కానీ ఆ వార్తకు సంబంధించిన క్లారిటీ కానీ ఇవ్వలేదు. అండ్ ఇవాళ కర్నూలు ఉల్లి మార్కెట్ సందర్శనలో భాగంగా వైఎస్ షర్మిల ఇంట్లో నుంచి బయలుదేరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ట్యాగ్ కూడా పెట్టు బ్యాడ్జ్ పెట్టుకొని తనతో పాటు రాజారెడ్డిని తీసుకువెళ్ళినటువంటి దృశ్యాలు, అది కూడా తల్లి విజయమ్మ ఆశీర్వాదాలు ఇద్దరు తీసుకొని బయలుదేరినటువంటి దృశ్యాలు చూస్తే స్పష్టంగా రాజకీయంలోకి అడుగు పెట్టాడు రాజారెడ్డి అనేది మాత్రం క్లారిటీ వస్తుంది. అయితే రాజారెడ్డి చేయబోయేటువంటి పొలిటికల్ యుద్ధం ఏ రకంగా ఉండబోతుంది, ఆయన చేసేటువంటి పొలిటికల్ కార్యక్రమాలు ఎవరు టార్గెట్గా జరుగుతాయి, ముఖ్యంగా అధికార పార్టీ వేదికగా మిగతా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా అధికార పార్టీ తప్పిదాలను ఎండగట్టడం కామన్. కానీ ఇక్కడ షర్మిలకు రెండు రకాల విభిన్నమైనటువంటి రాజకీయ ప్రత్యర్థులు ఉన్నట్టు కనపడుతుంది. ఒకటి అధికార పార్టీ, మరొకటి తన సొంత అన్న వైఎస్ జగన్. ఎందుకంటే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీని పెట్టి ఆ తర్వాత మళ్ళీ ఏపీలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయిన తర్వాత అక్కడ పూర్తిగా ఎన్నికల సమయంలో, గత ఎన్నికల సమయంలో వైఎస్ జగన్ని ఏ రకంగా టార్గెట్ చేశారో చూసాం. అదేవిధంగా వైఎస్ షర్మిలను ఏ రకంగా ఇబ్బంది పెట్టారు వైఎస్ జగన్ అనే విషయాన్ని కూడా ఆమె వెల్లడించినటువంటి పరిణామాన్ని చూసాం. ఈ నేపథ్యంలో షర్మిల ఇక తనకు తోడుగా తన బలాన్ని పెంచుకునేటువంటి విధంగా తన ఆరడుగుల బుల్లెట్ రాజారెడ్డిని కూడా రంగంలోకి దింకి దింపి ఇప్పుడు తల్లి కొడుకులు ఇద్దరు కలిసి ఏ రకమైనటువంటి రాజకీయ వ్యూహంతో ముందుకు వెళ్తారు, రాజకీయంగా ఎలాంటి స్టెప్ తీసుకోబోతారు, రాబోయే రోజులలో వైఎస్ జగన్ని ఏ రకంగా కార్నర్ చేయబోతున్నారు, రాజారెడ్డి మాట్లాడాలంటే వేదికల మీద ఇప్పుడు తన మామయ్య వైఎస్ జగన్ గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేయబోతున్నారు, ఏ రకంగా తన వర్షన్ ఉండబోతుంది, వైఎస్ షర్మిల గురించి మనందరికీ తెలిసిందే, జగన్ పైన ఆమెకున్నటువంటి ఇంటెన్షన్ ఏంటి, పొలిటికల్గా ఆమెకు జగన్కు ఉన్నటువంటి వైరుధ్యం ఏంటో కూడా అందరికీ తెలిసిందే. బట్ ఇప్పుడు రాజారెడ్డి షర్మిల కుమారుడు కనుక ప్రసంగాలకు వస్తే తాను ఏ రకమైనటువంటి ప్రసంగాలు చేస్తాడు, వైఎస్ జగన్ని ఏ రకంగా కార్నర్ చేస్తారు, అధికార పార్టీని ఏ రకంగా ఇరుకున పెడతారు, తను చేసేటువంటి పొలిటికల్ కార్యక్రమాలు ఏ రకంగా ముందుకు వెళ్ళబోతాయి అనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. ఏదేమైనా వైఎస్ కుటుంబం నుంచి మరొక వారసుడు రాజకీయ అరంగేట్రం చేశాడు. దీంతో ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఒక సరికొత్త చర్చ ఇప్పుడు మళ్ళీ మొదలైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.